ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు మాట్లాడుతూ, ఈరోజు మన భారతదేశంలో మన శ్రీరాముడికి అయోధ్యలో శ్రీరామ మందిరం కట్టుకున్నాం. ఆ రామ మందిరంలో ధర్మధ్వజం ఎగరవేశాం. ఇది హైందవ సమాజం రక్తంతో సాధించిన విజయం, పోరాడి సాధించిన విజయం, కన్నీళ్లతో సాధించిన విజయం, ఉద్యమంతో సాధించిన విజయం, విప్లవంతో సాధించిన విజయం, జీవితాన్ని అర్పించి సాధించిన విజయం, కష్టంతో సాధించిన విజయం, పోరాడి సాధించిన విజయం, ఐదు శతాబ్దాల నుంచి హిందువులు నిరీక్షించి సాధించిన విజయం. ఈ విజయం సనాతన ధర్మ చరిత్రలో మరుపురాని మర్చిపోని అద్భుత ఘట్టం. ఈ విజయానికి కారకులైన ప్రతి ఒక్క హైందవ సోదరుడికి, ప్రతి ఒక్క హైందవ వీరుడికి నా శిరస్సు వంచి పాదాలకి నమస్కారం చేస్తున్నాను. ఈరోజు ఆ హైందవ వీరుల కష్టం లేకపోతే, ఐదు శతాబ్దాల నుంచి హైందవ వీరులు కృషి చేయకపోయి ఉంటే, ప్రతి ఒక్క యోగి, ప్రతి ఒక్క మహర్షి, ప్రతి ఒక్క సాధువు, ప్రతి ఒక్క సన్యాసి, ప్రతి ఒక్క హిందువు కలలు కలలు కని నిరంతరం.